కూలీల వలసలను నివారించడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని మార్కాపురం సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట త్రివినాగ్ అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని దరిమడుగు గ్రామ పరిధిలో జాతీయ ఉపాధి హామీ పథకంలో వెలుగొండ ప్రాజెక్టు కలనూతల గ్రామ పునరావాస కాలనీ ఇడుపూరు 1 వద్ద గల ప్రాజెక్టు కాలువలలో కూలీలు పిచ్చి చెట్ల తొలగింపు చేస్తున్న పనులను జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట త్రివినాగ్ పరిశీలించారు. పని ప్రదేశంలో కూలీలతో పాటు కొంత సమయం గొడ్డలితో పిచ్చి చెట్ల తొలగింపు పనులు, గడ్డపారతో మట్టిని తవ్వటం, పారతో మట్టి ఎత్తుకుని కాలువ కట్టపై పోయడం వంటి పనులను చేసి వారిలో ఉత్సాహాన్ని నింపారు. పని ప్రదేశంలో తాగునీటి సౌకర్యం, నీడ వసతి, ప్రాథమిక చికిత్స వంటి సదుపాయాలు చేస్తున్నారని అడిగారు. ప్రతిరోజు చేస్తున్న పనికి తగ్గ వేతనం వస్తుందా లేదా అని ఆరా తీశారు. పొలాలలో పనులకు పోయినప్పుడు రోజువారీ కూలి ఎంత మేర వస్తుందని అడిగి తెలుసుకున్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనుల విషయంలో ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకువస్తే సంబంధిత అధికారులకు తెలియజేసి సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తానని తెలిపారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట త్రివినాగ్ మాట్లాడుతూ ఉపాధి హామీ పనులలో వారితో కలిసి పనిచేయటం ఆనందంగా ఉందని, వారు చేస్తున్న పనిని నాకు సైతం నేర్పించారని, వలసలను నివారించేందుకు ప్రభుత్వం ఉపాధి హామీ ద్వారా పని దినాలు కల్పిస్తుందని, ప్రభుత్వం గ్రామాలలో నీటి ఎద్దడిని నివారించేందుకు ముందస్తు చర్యలను చేపట్టిందని, అవసరమైన చోట వారికి కావాల్సిన నీటి వసతి మరియు ఉపాధి హామీ పనులను సైతం ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి ఏర్పాటు చేసేందుకు అందరం అధికారులు సిద్ధంగా ఉన్నామని, ప్రభుత్వం కల్పిస్తున్న సంక్షేమాలను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు Javaji Ramanujala Reddy, APO Nagaraju, EC Kishore Kumar, TA Kasirao, field assistant తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మార్కాపురం డివిజన్లో దరిమడుగు గ్రామంలో మనకి ఎంజీఎన్ఆర్ఈజీ వర్క్ జరగడంతో చేయడం చూడటం జరిగింది. సో అలాగే ఈరోజు నేషనల్ పంచాయతీ రాజ్ డే కాబట్టి అలాగే నేను కూడా పాల్గొన్నాను. సో ఎలా వాళ్ళు అంటే ఆ ఫీల్డ్లోకి వెళ్ళి ఎలా పని చేస్తున్నారు, ఆ కష్టం తెలుసుకోవడానికి పని కూడా నేర్చుకున్నాను. సో అలాగే వీళ్ళందరితో కూడా ఎవరైతే వీళ్ళకి డబ్బులు పడ్డాయా లేవా అన్నది వాళ్ళకి సమస్యలు కూడా తెలుసుకోవడం జరిగింది. సో ఈ ఈ ఈ ఇక్కడ పని జరిగేది ఏంటంటే ఇక్కడ 2 కిలోమీటర్లు కెనాల్ రెనోవేషన్ వల్ల కెనాల్ రెనోవేషన్ వర్క్ జరుగుతుంది. సో అది ఇక్కడ 350 మంది పనిచేస్తున్నారు. సో వాళ్ళందరికీ డబ్బులు పడ్డాయా లేవా, లేకపోతే ఎటువంటి ఇంకా ఈ 100 రోజుల్లో ఇంకా ఎక్కడైనా తెలుసుకుంటున్నారా అని అన్ని వాళ్ళ కష్టాలన్నీ తెలుసుకోవడం జరిగింది. సో అలాగే ఈ అన్నట్టు ఈ పాల్గొన్న ఈ కార్యక్రమం జరిగింది.